ముఖ్యంగా డ్యాన్సుల విషయంలో. అలా చేసిన తర్వాత సార్ అటు చిన్నవాడు సార్, వాడికి ఏం తెలుసు సార్ అని సుందరం మాస్టర్ అనేవాడు. లేదు మాస్టర్ వాడిని పెట్టండి అని చెప్పేసి, వాడికి వీసా కూడా రాని అంత చిన్నవాడు, పదహారేళ్ల వయసు. అప్పుడు నేను మలేషియా తీసుకెళ్ళి ఒక సాంగ్ ఇచ్చాను, ఇది స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్. అప్పుడు స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి రెండు మూడు సినిమాలు ఇందా చెప్పానుగా, లంకేశుడు కానీ కానీ అయింది. ఆ తర్వాత ఇందులో ఇంకా అత్యద్భుతంగా చేశాను, ఘరానా మొగుడు చింపేశాడు.
ఘరానా మొగుడులో బంగారు కోడిపట్టు.
అట్లాగా అతని టాలెంట్ని ఫస్ట్ ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఎంకరేజ్ చేసింది. వాళ్ళ నాన్నగారు భయపడితే కూడా, సుందర మాస్టర్ భయపడితే కూడా నేను తనని ఎంకరేజ్ చేయడం జరిగింది. అందులో ఇంకా తర్వాత డైరెక్టర్ గారు వాళ్ళందరూ కూడా తనకి పుష్ ఇవ్వటంతో ఈ రోజున ప్రభుదేవా అంటే ఎక్కడో ఉన్నాడు,
అదే dance is equal to Prabhudeva is equal to dance.
అలా అయిపోయింది.
Exactly. As a choreographer, director, hero ఎంతో ఎదిగాడు ఆయన కూడా.
అంటే ఆ సినిమాలో అన్నీ చాలా మంచి మంచి చెప్పుకుంటున్నాం, ఎన్ని కష్టాలు పడ్డానో చెప్పుకోవట్లేదు. ఏది ఫ్యూ మలేరియా రావడం, హాస్పిటల్, అది ఆ కష్టం కాదు.
చెప్పండి సార్.